నమస్కారం ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ రోజు ఒక శుభవార్త చెప్పబోతున్నాను. Tech Mahindra కంపెనీ ప్రస్తుతం GIS మరియు మ్యాపింగ్ అనే నాన్ వాయిస్ జాబ్ రోల్ కోసం పెద్ద సంఖ్యలో ఫ్రెషర్లను హైర్ చేసుకుంటోంది. మీకు త్వరగా ఉద్యోగం కావాలి, ఫోన్ కాల్స్ వంటి వాటితో ఇష్టం లేకపోతే ఈ రోల్ని మీరు ఖచ్చితంగా ప్రయత్నించాలి. ముందుగా ఈ GIS mapping job అంటే ఏమిటో తెలుసుకుందాం. GIS అంటే జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్. సింపుల్గా చెప్పాలంటే మనం గూగుల్ మ్యాప్స్లో చూసే రోడ్లు, అడ్రస్లు ఎంత ఖచ్చితంగా అప్డేట్ అవుతాయో, వాటిని ఎలా ఎడిట్ చేస్తారో, ఎలా వెరిఫై చేస్తారో ఆ పని చేసే టీం ఇదే. మీ కంప్యూటర్లో ఒక మ్యాప్ ఓపెన్ అవుతుంది. ఆ మ్యాప్లో స్ట్రీట్ నేమ్స్, డైరెక్షన్స్ లేదా బౌండరీస్ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసి ఎక్కడైనా తప్పు ఉంటే సరిచేయాలి. ఇంతే. ఇది పూర్తిగా సిస్టమ్ ఆధారిత వర్క్. ఎలాంటి కాలింగ్ ఉండదు. అందుకే ఇది పూర్తి కంఫర్టబుల్ నాన్ వాయిస్ ఉద్యోగం. టెక్ మహీంద్రా ఈ వాక్-ఇన్ ప్రక్రియను నవంబర్ 20వ తేదీ నుండి 26వ తేదీ వరకు నిర్వహిస్తోంది. ఇంటర్వ్యూ సమయం ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు మాత్రమే. శని, ఆదివారాలు ఈ వాక్-ఇన్ ఉండదు. వాక్-ఇన్ జరిగే లొకేషన్ Tech Mahindra, Bahadurpally, Hyderabad. అయితే మీరు సెలెక్ట్ అయితే మాత్రం అసలు వాక్ లొకేషన్ హైటెక్ సిటీలో ఉంటుంది. ఇది కూడా చాలా మంచి విషయం. మరి ఈ జాబుకు ఎవరు అప్లై చేయవచ్చు? డిగ్రీ కంప్లీట్ అయి ఉంటే ఏ స్ట్రీమ్ వారైనా దరఖాస్తు చేసుకోవచ్చు. జాగ్రఫీ లేదా జియోస్పేషియల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటే కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ అది తప్పనిసరి కాదు. ఫ్రెషర్స్ దరఖాస్తు చేయవచ్చు. ఒక సంవత్సరం మ్యాపింగ్ లేదా డేటా ఆపరేషన్స్లో అనుభవం ఉన్నా ఇంకా మంచిదే. ఇక స్కిల్స్ విషయానికి వస్తే మ్యాప్ని చూస్తూ తప్పులను గుర్తించగలగడం, మంచి ఏకాగ్రత, కాన్సంట్రేషన్ ఉండటం, నిర్ణయాలను త్వరగా తీసుకునే సామర్థ్యం ఉండటం, ఇవి ఉంటే చాలు. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ బేసిక్ స్థాయిలో ఉన్నా సరిపోతుంది. టీంలతో కలిసి పనిచేయడం, క్వాలిటీ మెయింటైన్ చేయడం అలవాటు అయితే ఈ రోల్లో మీరు చాలా ఈజీగా అడ్జస్ట్ అవుతారు. ఇప్పుడు రోజువారీ పని ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా. రోజు ఆఫీస్కి వచ్చాక మీ సిస్టంలో మ్యాప్ టూల్ ఓపెన్ అవుతుంది. దాంట్లో కొన్ని ప్రత్యేక ప్రాంతాలను లేదా లొకేషన్స్ను వెరిఫై చేయాలి. ఉదాహరణకు ఒక రోడ్డు పేరు తప్పుగా ఉంటే దాన్ని సరిచేయడం, కొన్ని బౌండరీలు సరిగా లేకుంటే అప్డేట్ చేయడం లాంటివి చేయాలి. క్వాలిటీ చెక్ టీమ్ మీ పనిని వెరిఫై చేస్తుంది. ప్రతి టాస్క్కి చిన్న డెడ్లైన్స్ ఉంటాయి. వాటిని టైంలో కంప్లీట్ చేస్తే చాలు. ఇది పూర్తిగా డెస్క్ జాబ్, ఫిజికల్ స్ట్రెయిన్ ఉండదు. ఫ్రెషర్కు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. కెరీర్ స్కోప్ గురించి చెప్పాలంటే ఈ జాబ్ BPM BPO కేటగిరీలో పడుతున్నప్పటికీ ఇది సాధారణ BPO కాదు.
ఇది మ్యాపింగ్ ఆపరేషన్స్ జాబ్. ఇలాంటి పని Google Maps, Apple Maps, Amazon వంటి పెద్ద కంపెనీల్లో కూడా ఉంటుంది. అంటే భవిష్యత్తులో మంచి స్కోప్ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఎవరు అప్లై చేయాలి? వెంటనే ఉద్యోగం కోసం చూస్తున్న ఫ్రెషర్స్, ఫోన్ కాల్స్ చేయడం ఇష్టం లేనివారు, కంప్యూటర్ ఆధారిత పనిని ఇష్టపడేవారు, మ్యాప్స్, నావిగేషన్ అంటే ఆసక్తి ఉన్నవారు. మీరే ఈ జాబ్కి పర్ఫెక్ట్. డిగ్రీ పూర్తి అయ్యి అనుభవం లేకపోయినా సరే మీరు కాన్ఫిడెంట్గా వాక్ ఇన్కి వెళ్ళవచ్చు. శాలరీ విషయానికి వస్తే పోస్ట్లో ప్రత్యేకంగా పేర్కొనలేదు. కానీ టెక్ మహీంద్రాలో GIS మ్యాపింగ్ రోల్స్కు సాధారణంగా సంవత్సరానికి 2 లక్షల నుండి 3 లక్షల మధ్య జీతం ఉంటుంది. ప్రాజెక్టును బట్టి కొన్ని ఇన్సెంటివ్లు, ఫుడ్ లేదా ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు కూడా ఉండే అవకాశం ఉంది. వాక్ ఇన్కి వెళ్లేటప్పుడు గమనించాల్సిన ముఖ్య విషయాలు: మీ రెజ్యూమ్ పైన HR పేరు Sharat Gummal, Sharat Gummal అని ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళాలి. రెండు రెజ్యూమే కాపీలు అవసరం. బేసిక్ కమ్యూనికేషన్ టెస్ట్ లేదా చిన్న ఎనలిటికల్ టెస్ట్ ఉండవచ్చు. ఫార్మల్ డ్రెస్ ధరించడం ఉత్తమం. ఇలా friends, Tech Mahindra GIS mapping job పూర్తి వివరాలు ఇవే. ఇది ఒక మంచి స్థిరమైన ఉద్యోగం, ఫ్రెషర్ ఫ్రెండ్లీ రోల్ మరియు ఒక డొమైన్ బేస్డ్ ఆపర్చునిటీ. మీకు నిజంగా ఉద్యోగం అవసరం ఉంటే చెప్పిన తేదీల్లో వాకిన్కి తప్పకుండా వెళ్ళండి. వాకిన్ టైమింగ్ ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12:30 PM వరకు మాత్రమే అన్న విషయం మర్చిపోవద్దు. ఇలాంటి genuine job updates, career guidance కావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. జాబ్ సెర్చ్లో విజయం సాధించండి.